హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో kurticutting ఏ విధంగా చేయాలో అన్నది చూపిస్తాను. అది కూడా చాలా సింపుల్ మెథడ్లో. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. సో ఇదైతే మీ అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ ఈ డ్రెస్ యొక్క cutting అలాగే స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో అన్నది అప్లోడ్ చేశాను. ఇది నాదేనమాట, ఆ కుర్తీ కూడా నాదే. సో ఆ మధ్యన స్టిచ్చింగ్ చేసుకున్నాను, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు కూడా అదే మెజర్మెంట్స్తో నేను ఇప్పుడు కుర్తీ అన్నది చూపిస్తున్నాను. మీరు కూడా మీకు బాగా సరిపోయే కుర్తీతో ఈజీగా ఎలా చేసుకోవాలన్నది తెలుస్తుంది దీని ద్వారా. సో ఇప్పుడైతే ఇక్కడ నాకు టోటల్ హైట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అనమాట. సో ఫార్టీ ఇంచెస్లో నేను ఇక్కడ ఇది లైనింగ్కి యూస్ చేస్తాను కాబట్టి ఒక ఫోర్ ఇంచెస్ అన్నది మైనస్ చేసి పెడుతున్నాను. ఫోర్ కాదులేండి, ఒక త్రీ ఇంచెస్ అన్నది మైనస్ చేస్తున్నాను. థర్టీ సెవెన్ ఇంచెస్కి అయితే కిందన మార్కింగ్ చేసి ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను. అదేవిధంగా పైన కూడా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఈ డ్రెస్ బ్యాక్ పార్ట్న షోల్డర్ జాయింట్ నుండి సైడ్ జాయింట్ వరకు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ నైన్ ఇంచెస్ అయితే వచ్చింది. నేను కొంచెం లూజ్గానే ఉంచుకున్నాను ఆ టాప్ని, ఎందుకంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కదా, అందుకోసమని లూజ్గానే ఉంచుకున్నాను. ఇది కూడా అలాగే కుట్టుకుందాం అనుకుంటున్నాను. చాలా బాగా సెట్ అయ్యింది అది అయితే నాకు. సో ఇక్కడ మనకి టోటల్ షోల్డర్ వచ్చేసి నేను సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే పెడుతున్నాను. అదేవిధంగా neck two and half inches అయితే మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మనకి నెక్ షోల్డర్ అన్నది మన డ్రెస్ యొక్క సైజ్ బట్టి మనం తీసుకుంటే చాలా మట్టుకి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయకుండా ఉండొచ్చు. ఎందుకంటే మనం నెక్ చిన్నది పెట్టినా లేదంటే షోల్డర్ చిన్నది పెట్టినా సరే చేతులు పైకి ఎగబాకినట్టుగా ఉంటాయి, లేదంటే నెక్ కరెక్ట్గా పెట్టలేదు అనుకోండి భుజాలు జారడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అందుకోసం ముందే మనం డ్రెస్ మెజర్మెంట్ బట్టి కూడా మనం నెక్ షోల్డర్ అన్నది తీసుకోవాలి. సో ఇక్కడైతే నేను front neck deep seven inches, back neck deep seven point five ఇంచెస్కి అయితే మార్క్ చేసి ఇలా స్కేల్తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేశాను రెండిటికి కూడా. సో ఇలా డ్రా చేసిన తర్వాత నేను ఇక్కడ ఫ్రంట్ నెక్ అయితే లైట్గా స్టార్ షేప్ అన్నది ఇస్తున్నాను, లేదంటే డైమండ్ షేప్ ఏదనుకున్నా పర్లేదు. ఇలా చూసారు కదా ఎలా ఇచ్చాను. సో ఇది యాక్చువల్గా వైట్ కలర్ అయ్యింది కదా, ఎల్లో కలర్ మీకు అంతగా కనబడట్లేదు అనుకుంటున్నాను, కానీ పర్లేదు కొంచెం కనబడుతుంది కదా, నేను మార్క్ చేసింది అయితే కనబడుతుంది.
సో కాకపోతే లైట్గా ఉందన్నమాట. ఇక్కడ నేను హ్యాండ్ డౌన్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇలా ఎల్ షేప్ అన్నది డ్రా చేసుకోవాలి మనం. ఇక్కడ మనం నైన్ ఇంచెస్ కదా హ్యాండ్ లూజ్ అన్నాం. సో నాకు ఇక్కడ టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకసారి టాప్ బట్టి కూడా చూపిస్తాను చూడండి. సో చూసారా, ఇక్కడ వన్ సైడ్ ట్వంటీ ఇంచెస్ అన్నది వచ్చింది కదా. ఇది మనకి ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉంది కాబట్టి టెన్ ఇంచెస్ అన్న మార్క్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ మిడిల్లోకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి ఇలా స్కేల్తో అన్నది మార్క్ చేసుకోండి రౌండ్ అన్నది. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మన హ్యాండ్ లూజ్కి మనం మార్కింగ్ చేసిన హ్యాండ్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో ఒకసారి టేప్తో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ నైన్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇలా పైనుండి ఫిఫ్టీన్ ఇంచెస్కి అలాగే ట్వంటీ వన్ ఇంచెస్కి కూడా మార్క్ చేసుకోవాలి. సో మీ డ్రెస్ సైజ్ బట్టి స్మాల్ సైజు లేదంటే అలా తగ్గించుకుంటూ కూడా రావచ్చు, లేదు ఇంకా పెద్ద సైజు అయితే ఒక ఇంచు అటు ఇటు పెట్టుకోవాలన్నమాట. చిన్నదనుకోండి పద్నాలుగు ఇంచీలు దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకోండి. అదేవిధంగా పెద్ద సైజు అనుకోండి అలా పదహారు ఇంచీల దగ్గరికి కూడా మార్క్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ ట్వంటీ వన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను కదా, అక్కడ నైన్ ఇంచెస్కి అడ్డంగా మార్కింగ్ చేశాను సైడ్ జాయింట్ వైపు. అండ్ ట్వంటీ వన్ ఇంచెస్కి మార్క్ చేశాను కదా, అక్కడ మళ్ళీ టెన్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను అనమాట అడ్డంగా సైడ్ జాయింట్ వైపు. సో ఇలా మార్క్ చేసి మొత్తం షేప్ అన్నది డ్రా చేశాను. సో ఇప్పుడు ఇలా మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ మీదుగా cutting చేసుకుంటూ వచ్చేయడమే. కింద నుండి కట్ చేస్తున్నాను ఫస్ట్ అయితే నేను. ఇప్పుడు మళ్ళీ పై నుండి కట్ చేసి మెల్లగా మూవ్ చేసుకుంటాను హ్యాండ్తో, ఎక్కువ కాకుండా. సిల్క్ క్లాత్లు అవి అయితే కదపకూడదు, మనమే లెగిసి cutting చేసుకోవాలి. ఇది కొంచెం కాటనే కాబట్టి పర్వాలేదు. అండ్ నాకైతే ఇప్పుడు ఇంటి దగ్గర పవర్ లేదనమాట, అందుకోసమని నేను ఇది ఐరన్ చేయలేదు. లేకపోతే నేను ఎలాంటిదైనా సరే ఐరన్ చేసే cutting చేస్తాను, ఇంకా టైం వేస్ట్ చేయకూడదు కదా అనే ఉద్దేశంతో cutting అయితే చేసాను. కానీ మోస్ట్లీ ఏదైనా సరే ఐరన్ చేసుకునే చేసుకుంటేనే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇది నాది, ఇది కూడా నాదే కాబట్టి నేను అంత ప్రిఫర్ చేయలేదు ఐరన్ అన్నది. లేదంటే కరెంట్ వచ్చే వరకైనా ఉండి ఐరన్ చేసి అప్పుడు cutting చేస్తాను. నాదే కదా ఇంకా పర్లేదు అనేసి చేయలేదు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసి బ్యాక్ నెక్ cutting చేసుకోవాలి. అలాగే ఫ్రంట్లోని లోతు తీసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ ఇక్కడ ఫ్రంట్ ఫ్రంట్ నెక్ అన్నది cutting చేసాను. ఇప్పుడు బ్యాక్ నెక్ cutting చేయడం కోసం సపరేట్ చేసి అప్పుడు cutting చేశాను.
సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లోత్ cutting చేస్తున్నాను. ఇలా లోత్ cutting చేసాక మిడిల్లో ఒక టక్ ఇచ్చాను. సో ఇప్పుడు ఒరిజినల్ క్లాత్, ఇది శారీ అన్నమాట. సో చూసారు కదా, ప్రింటింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇది మొత్తం శారీ అంతా కూడా ఇలాగే ప్రింటింగ్ అన్నది వచ్చింది. సో ఇక్కడ నాకైతే ఒక రెండు మీటర్ల వరకు సరిపోవచ్చు. మిగతాదంతా కూడా మా పాపకి ఏదైనా డిజైనర్ ఫ్రాక్ లాగా అయితే కుడతాను అనమాట. సో ఇప్పుడైతే ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకుంటున్నాను నేను నిలబడి శారీ అంతటిని. ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి ఎంత కావాలో నాకు అంతా పెట్టుకొని మిగతాదంతా కూడా ఒక సైడ్కి పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇలా పెట్టుకొని ఆ లైనింగ్ క్లాత్ని దీని మీద పెట్టుకొని cutting చేసుకుంటాను. స్టిచ్చింగ్ కూడా ఈ వీడియోలో చెప్పేద్దాం అనుకున్నాను, కానీ లెంత్ బాగా ఎక్కువైపోతే మీరు కూడా చూడడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు కదా, అందుకోసమని స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే దీని యొక్క హ్యాండ్స్ నేను ఫుల్ పఫ్ స్లీవ్స్ అన్నవి cutting అలాగే స్టిచ్చింగు చూపిస్తాను మీకు. cutting ఆల్రెడీ చేసాను, కానీ ఆ రెండు ఒక వీడియోలో చూపిద్దామని పెట్టలేదన్నమాట. ఇందులో ఫుల్ పఫ్ స్లీవ్స్ అవి cutting అలాగే స్టిచ్చింగ్ కూడా ఒక సింగిల్ వీడియోలో చూపిస్తాను వాటిని అయితే. సో ఇప్పుడు లైనింగ్ క్లాత్ పక్క నుండి అలా cutting చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. లైనింగ్ క్లాత్ పైన పెట్టి ఒరిజినల్ క్లాత్ మీద cutting చేసేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.